వీరనారి చాకలి ఐలమ్మ కోటి కళాశాలలో గత ముప్పై సంవత్సరాలుగా నాన్ టీచింగ్ సిబ్బందిగా పనిచేస్తున్నప్పటికీ తమకు నెలకు కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే వేతనం అందుతోందని నాన్ టీచింగ్ అధ్యక్షుడు మహేందర్ ఆవేదన వ్యక్తం చేశారు. కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కళాశాల యాజమాన్యం ఒక్కసారి కూడా వేతనాలు పెంచకపోవడం అన్యాయమని ఆయన విమర్శించారు. తాము నిర్వర్తిస్తున్న పనికి తగిన వేతనం చెల్లిస్తూ సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. తక్షణమే నూట అరవై రెండు మందికి ఉద్యోగ భద్రత కల్పించాలని, రెగ్యులర్ చేయాలని విజ్ఞప్తి చేశారు. నాన్ టీచింగ్ సిబ్బంది సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
పైన మీరు కంపల్సరీ ఫోకస్ చేసి మా జీతాలు పెంచాలి, ఈ ఇష్యూ సీఎం దాకా పోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఈ రిక్రూట్మెంట్ ఎట్లుంటుంది? నోటిఫికేషన్
ఇక్కడ గత ఎనిమిది సంవత్సరాలుగా పనిచేస్తున్నాను నేను అన్న, ఎన్నో మీడియా మిత్రులకు ఏళ్ళుగా ఇక్కడ నేను ఉద్యోగం చేస్తున్నా. మా సమస్యలపై ఇంతకుముందు ఉన్న వీసీ విద్యులత మేడం దగ్గర కూడా ఎన్నోసార్లు మేము పోయి మా సమస్యలు చెప్పి మా జీతభత్యాల మీద మీరు అవగాహన పెట్టి మాకు జీతాలు పెంచాలని ఎన్నోసార్లు రిక్వెస్ట్ పెట్టినాము, లెటర్లు కూడా ఇచ్చినాము. దానిపైన ఎటువంటి స్పందన లేదు మేడంకి. మళ్ళా మీదిగా మమ్మల్ని చేస్తే చెయ్యండి, లేకపోతే ఉద్యోగాలు మానేసి ఎక్కడికైనా వెళ్ళిపోండి అన్నట్టు మాట్లాడింది. డైరెక్ట్ చెప్పేసింది ముఖం మీద. అయినా కూడా మేడం మేము ఇక్కడ వస్తే మాకు లైఫ్ ఉంటుంది, ఏదో మేము గవర్నమెంట్ కాలేజీలో పనిచేస్తుంటే మాకు లైఫ్ ఉంటుంది అన్నట్టు వచ్చినాం మేడం. మరి మా తర్వాత వచ్చిన వాళ్ళకి ఇష్టం ఉన్న జీతాలు ఇస్తుర్రు, ఇది పద్ధతి కాదు మేడం. ఎందుకంటే మమ్మల్ని కూడా ఆలోచించండి, మీరు ఎంతమందిని పెట్టుకుంటారో అది మీ ఇష్టం, కానీ మా జీతాల కోసం ఆలోచించండి. గత ముప్పై ఏళ్ళుగా మా సీనియర్లు కూడా ఇక్కడ పనిచేస్తున్నారు, వాళ్ళకు కూడా చాలా జీతాలు తక్కువగా ఉన్నాయి. దాని మీద కూడా మీరు ఫోకస్ చేయండి మేడం అని అంటే ఆమె ఆ చూస్తా చేస్తా మాట్లాడతా, మళ్ళొకసారి పోయి అడిగితే ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే మానేసి ఎక్కడికైనా వెళ్ళిపోండి అన్నట్టు మాట్లాడింది.
ఈమె ఈమె కలిసారు ఇప్పుడు ఇప్పుడు ఉన్నది.
ఇప్పుడు ఉన్న వీసీకి కూడా గత మూ మూడు నాలుగు సార్లు పోయి మేము కలవడం జరిగింది, లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ మేడం కూడా సేమ్ అట్లనే మాట్లాడుతుంది. వీసీ మేడం మేము దయచేసి చెప్పడం ఏంటంటే, మేడం మీరు ఎంతమందిని తీసుకుంటుర్రు, ఎంత జీతాలు ఇస్తుర్రో అందరికీ తెలుసు. ఇక్కడ ఇష్ట ఏమంటారు, జీతాలు మీ ఇష్ట రకంగా ఇస్తున్నారు, మేము కాదనట్లేదు. మా జీతాలు కూడా పెంచాలి, మా భార్య పిల్లల్ని కూడా మేము పోషించుకోవాలి. మేము నడవాలంటే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి చాలా అప్పుల పాలైపోయి దీన స్థితిలో ఉన్నాము. మా జీతాలు పెంచాలి. ఈ విషయం రేవంత్ రెడ్డి దాకా తీసుకెళ్ళాలి.